ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, అనుదిన వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా అపోస్తుల కార్యముల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము మొదటి నుండి కొన్ని వచనాలు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఈకొనియలో జరిగినదేమనగా, వారు కూడి యూదుల సమాజ మందిరములో ప్రవేశించి తేటగా బోధించినందున అనేకులు యూదులను గ్రీసు దేశస్థులను విశ్వసించిరి. అయితే అవిధేయులైన యూదులు అన్యజనులను పురికొల్పి వారి మనస్సులలో సహోదరుల మీద పగ పుట్టించిరి. కాబట్టి వారు ప్రభువును ఆనుకొని ధైర్యముగా మాట్లాడుచు అక్కడ బహుకాలము గడిపిరి. ప్రభువు వారి చేత సూచక క్రియలను అద్భుతములను చేయించి తన కృపా వాక్యమునకు సాక్ష్యమిప్పించుచుండెను. ఆ పట్టణపు సమ సమా జనసమూహములో భేదములు పుట్టగా కొందరు యూదుల పక్షముగాను కొందరు అపోస్తుల పక్షముగాను ఉండిరి. మరియు అన్యజనులను యూదులను తమ అధికారులతో కలిసి వారి మీద పడి వారిని అవమానపరిచి రాళ్లు రువ్వి చంపవలెనని ఉండిరి. వారు ఆ సంగతి తెలుసుకొని లుకయోనియాలోని పట్టణములగు లుస్త్రకును దెర్బేకును చుట్టుపట్లనున్న ప్రదేశమునకును పారిపోయి అక్కడ సువార్త ప్రకటించుచుండిరి. లుస్త్రలో బలహీన పాదములు గల ఒకడుండెను. అతడు పుట్టినది మొదలుకొని కుంటివాడై ఎన్నడును నడువలేక కూర్చుండియుండేవాడు. అతడు పౌలు మాటలాడుట వినెను. పౌలు అతని వైపు తేరిచూచి స్వస్థత పొందుటకు అతనికి విశ్వాసముండెనని గ్రహించి, నీ పాదములు మోపి సరిగా నిలువమని బిగ్గరగా చెప్పినప్పుడు అతడు గంతులు వేసి నడవసాగెను. జనసమూహములు పౌలు చేసిన దాన్ని చూచి లుకయోనియా భాషలో, దేవతలు మనుష్య రూపము దాల్చి మన యొద్దకు దిగివచ్చి ఉన్నారని కేకలు వేసి బర్నబాకు ద్యుపతి అనియు, పౌలు ముఖ్య ప్రసంగి ప్రసంగి అయినందున అతనికి హెర్మే అనియు పేరు పెట్టిరి. పట్టణమునకు ఎదురుగా ఉన్న ద్యుపతి యొక్క పూజారి ఎడ్లను పూదండలను ద్వారముల యొద్దకు తీసుకుని తీసుకుని వచ్చి సమూహముతో కలిసి బలి అర్పింపవలనని ఉండెను. అపోస్తులుడైన పౌలును బర్నబాయును పౌలును ఈ సంగతి విని అపోస్తులులైన బర్నబాయు పౌలును ఈ సంగతి విని తమ వస్త్రములు చించుకొని సమూహంలోనికి చొరబడి, అయ్యలారా, మీరెందుకు ఇలాగు చేయుచున్నారు? మేము కూడా మీ స్వభావము వంటి స్వభావము గల నరులమే. మీరు ఈ వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి ఆకాశమును భూమిని సముద్రమును వాటిలో ఉండు సమస్తమును సృజించిన జీవము గల దేవుని వైపు తిరగవలనని మీకు సువార్త ప్రకటించుచున్నాము. ఆయన గత కాలములలో సమస్త జనులను తమ తమ మార్గముల యందు నడువ నడువమని నడువనిచ్చెను. అయినను ఆయన ఆకాశము నుండి మీకు వర్షమును ఫలవంతములైన ఋతువులను దయచేయుచు ఆహారము అనుగ్రహించుచు ఉల్లాసముతో మీ హృదయములను నింపుచు మేలు చేయుట చేత తన్ను గూర్చి సాక్ష్యము లేకుండా చేయలేదని బిగ్గరగా చెప్పిరి. వారు అలాగు చెప్పి తమకు బలి అర్పింపకుండా సమూహములను ఆపుట బహు ప్రయాసమాయెను. ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, చదువుకొనబడిన లేఖ నిమిత్తమై ప్రార్థన చేద్దాం. సకలాశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, గొప్ప దేవా, నీకు స్తోత్రాలనైనా. ఈ ఉదయకాలమున మీరు మాకిచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. ఈ ఉదయకాలమున మీరు మాకిచ్చిన ఈ లేఖనమును మా కొరకు దీవించమని, ఈ లేఖనములో నుండి కొన్ని ఆత్మీయ సత్యాలు నేర్చుకోవడానికి కృప చూపమని యేసునామమున ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, సువార్త ఆయా పట్టణాలు ప్రాంతాలకు ఏ రీతిగా మరి అపోస్తుల ద్వారా వ్యాపించి ఉన్నదో మనము ఇక్కడ చూస్తూ ఉన్నాము. మరి పదమూడవ అధ్యాయం నుండి ఇరవై ఎనిమిదవ అధ్యాయం వరకు మరి సువార్త వ్యాప్తి విధానాలు అనేటువంటివి మనకు కనబడతాయి. కాబట్టి ప్రియ దేవుని జనాంగమా, పదమూడవ అధ్యాయం నుండి ఇరవై ఎనిమిదవ వచనం వరకు అపోస్తుల కార్యముల గ్రంథములు మనం చూసినట్లయితే సువార్త ఒక పట్టణము నుండి మరొక పట్టణానికి, ఒక దేశము నుండి మరొక దేశానికి, ఒక ద్వీపము నుండి మరొక ద్వీపానికి, అలాగుననే మరి ఒక ప్రాంతము నుండి మరి అనేకమైనటువంటి ప్రాంతాలకు సువార్త ఏ రీతిగా వ్యాప్తి చెందిందో మనం ఇక్కడ చూడగలం. మరి నిన్నటి దినాన్న మరి పౌలు బర్నబాలు దేవుని వాక్యాన్ని ప్రకటించినప్పుడు దాదాపుగా పట్టణమంతా కూడా కూడి వచ్చినట్లుగా, మరి దేవుని యొక్క నామాన్ని అంగీకరించినట్లుగా మనం చూసాం. అదే విధముగా మరలా వారు అన్యజనుల మధ్య సువార్తను ప్రకటిస్తూ అనేక ప్రాంతాలకు మరి వారు వెళ్ళి సువార్త చేస్తున్నప్పుడు ఈకోనియా అనేటువంటి ప్రాంతములో పట్టణములో జరిగినటువంటి సంగతులు ఈ పద్నాలుగో అధ్యాయంలో రాయబడ్డాయి. ఈ పద్నాలుగో అధ్యాయంలో మరి ఈకోనియాలో సమాజ మందిరములో మరియు అపోస్తులైనటువంటి పౌలు బర్నబాలు మరి సమాజ మందిరంలోనికి వెళ్ళి మరి దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించినట్లుగా ఎలా ప్రకటించారు అని అంటే, తేటగా దేవుని వాక్యాన్ని ప్రకటించినప్పుడు అక్కడ ఉన్నటువంటి యూదులు, గ్రీసు దేశస్థులు మరి యేసు ప్రభు నామమునందు విశ్వాసముంచి ఆయనను సొంత రక్షకునిగా అంగీకరించారంటండి. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, వారు సమాజ మందిరములలో వారి అధికారులు బోధించినట్లుగా కాక మరి శాస్త్రులు, పరిసయ్యులు, ధర్మశాస్త్రోపదేశకులు ఏదో ధర్మశాస్త్రాన్ని ఒక అధ్యాయం చదివేసి మరి దానిలో ఉన్నటువంటి దేవుని నియమాలను ప్రజల మీద రుద్దేసి వారి పబ్బాన్ని కడుపుకోలేదండి. ఆత్మ పొందుకున్నటువంటి అపోస్తులైనటువంటి పౌలు బర్నబాలు వారి యొక్క సమాజ మందిరములో ప్రవేశించి దేవుని యొక్క మరి సువార్తను తేటగా ప్రకటించారు. ఈ రోజున సువార్తలో అనేకమైనటువంటి మరి లోక సంబంధమైన విషయాలు మరి జోడి జోడించడం మనం చూస్తూ ఉన్నాం. మరి ప్రజలు లోక సంబంధమైన విషయాలు వచ్చినప్పుడు చాలా ఆతృతగా వినడం, మరి దైవిక సంబంధమైన విషయాలు వచ్చినప్పుడు దైవికమైనటువంటి విషయాల మీద వారి మనస్సు పెట్టక మరి దానిని విడిచిపెట్టడం మనం చూస్తూ ఉన్నాం. సంఘాలలో విపరీతమైనటువంటి బోధలు, సంఘాలలో విపరీతమైనటువంటి మరి శరీర సంబంధమైన, మరి లోక సంబంధమైనటువంటి, మరి అల్లరితో కూడినటువంటి ఆటపాటలతో కూడినటువంటి మరి ఆ యొక్క రకరకాలైనటువంటి విషయాలను సంఘంలో చొప్పిస్తూ ఈ రోజున సత్య సువార్తను చెడగొడుతున్నటువంటి వారు అనేక మంది కూడా మన మధ్య ఉన్నారు. కానీ ఆనాటి మరి అపోస్తులైనటువంటి పౌలు మరి దేవుని యొక్క నామాన్ని వ్యర్థముగా ఎక్కడ కూడా ఉచ్చరించలేదు. దేవుని నామానికి వ్యతిరేకంగా ఎక్కడ మాట్లాడినట్లుగా మనం చూడం. మరి ఒక ప్రాంతం వారు కాదండి, ప్రాంతం కాని ప్రాంతంలో, దేశము కాని దేశములో మరి దేవుని నామాన్ని తేటగా ప్రకటించారు. ఏ రీతిగా మరి దేవుని వాక్యాన్ని ప్రజలు అంగీకరించారు అని అంటే, వాక్యములో రాయబడిన ప్రతి మాటను వారు తేటగా వారికి తెలియపరిచారు. కాబట్టి సుత్తి లేకుండా, మరి కల్పితము లేకుండా, మరి డబుల్ మీనింగ్ డైలాగులు లేకుండా దేవుని వాక్యాన్ని వారు అంతగా ప్రకటించబట్టే ఈ రోజున ప్రపంచమంతా కూడా దేవుని యొక్క సువార్త ప్రకటించబడతా ఉంది. యేసు నామము ప్రపంచమంతటా మరి ఎగబాకటానికి కారణం మరి యేసు సువార్తను నమ్మి ఆయన యందు విశ్వాసముంచి తమ జీవితాలను వెలుగుమయం చేసుకుంటున్నటువంటి కుటుంబాలు ఈ రోజున ప్రపంచమంతా విస్తరించడానికి గల కారణం యేసు సర్వశక్తిమంతుడు, యేసు సజీవుడు, యేసు మాట్లాడే దేవుడు, ఆయన పిలిస్తే పలికే దేవుడు. కాబట్టి ఆయన నామాన్ని ఆ దినాన మరి తేటగా పౌలు బర్నబాలు వారి సమాజ మందిరములలో వారు ఎప్పుడూ వినని రీతిగా మరి దేవుని యొక్క సువార్తను ప్రకటించినప్పుడు అక్కడ ఉన్నటువంటి యూదులు, గ్రీసు దేశస్థులు కూడా యేసు నామమునందు విశ్వాసం ఉంచారంటండి. ఆ విధముగా విశ్వాసం ఉంచటం వలన మరి అక్కడ ఉన్నటువంటి కొంతమంది మూర్ఖులైనటువంటి యూదులు మరి వీరి మీద అన్యజనులైనటువంటి వారిని రేపి వీరిని రాళ్లతో రాళ్ళు రువి చంపవలెనని వారు ప్రయత్నం చేస్తారు. అయితే అపోస్తులైనటువంటి పౌలు బర్నబాలు మరి దేవునిని, ప్రభువును ఆనుకొని ధైర్యముగా మాట్లాడటం మనం అక్కడ చూడగలం. మూడో వచనంలో, కాబట్టి వారు ప్రభువును ఆనుకొని ధైర్యముగా మాట్లాడుచు అక్కడ బహుకాలము గడిపారు. ఎందుచేతనంటే వారి వాక్యములు, వారి సువార్తలో సుత్తి లేదు, వారి సువార్తలో మరి కల్పితములు లేవు. దేవుని యొక్క సత్య సువార్తను వారు సరిగా ప్రకటించారు, తేటగా ప్రకటించారు. కాబట్టి ముఖ్యమైన ఆ కార్యం ఏంటంటే వారు ప్రభువు మీద ఆనుకున్నారు కాబట్టి వారు బహుకాలము అక్కడ మరి సమాజ మందిరంలో దేవుని సువార్తను ప్రకటించినట్లుగా, ఆ కారణాన్ని బట్టి అక్కడ ఉన్నటువంటి యూదులు అనేక మంది మరి అపోస్తుల తట్టు తిరిగినట్టుగా, అపోస్తులకు సపోర్ట్ చేసినట్లుగా మనం చూడగలం. ఎప్పుడైతే ఈ యూదులలో కొంతమంది మరి వీరి బోధకు మరి ఇష్టపడక వీరి బోధన తిరస్కరించి అన్యజనులు అనగా దేవుని ఎరుగనటువంటి వారిని మరి పురికొల్పి వారి మీదకి ఉసుకొల్పినట్లుగా మనం చూడగలం. ఈ విషయాలను తెలుసుకున్నటువంటి పౌలు బర్నబాలు ఆ ప్రాంతాన్ని విడిచి లుకయోనియాలో ఉన్నటువంటి లుస్త్ర అనే పట్టణానికి వారు వస్తారు. ఇక్కడ జరిగినటువంటి విషయం ఏంటంటే, ఈ లుస్త్రలో బలహీన పాదములు కలిగినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. అతడు పౌలు మాట్లాడుట విన్నాడు. పౌలు దేవుని వాక్యము ప్రకటిస్తూ ఉండగా ఆ లుస్త్రలో బలహీన పాదముల నుండి పాదములు కలిగి ఉండి పుట్టుకతోనే బలహీన పాదములు కలిగినటువంటి వ్యక్తి ఎప్పుడైతే పౌలు లుస్త్రకు వచ్చి అక్కడ దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ ఉండగా ఆ మాటలను విని తన హృదయంలో దేవుని యందు విశ్వాసం ఉంచుతాడు. అయితే అక్కడ పౌలు గారు చేసినటువంటి అద్భుతమును మనం చూసినట్లయితే, పౌలు అతని వైపు తేరి చూచి స్వస్థత పొందుటకు అతనికి విశ్వాసముండెనని గ్రహించి, తొమ్మిదవ వచనములనండి, పౌలు అతని వైపు తేరి చూసి స్వస్థత పొందుటకు అతనికి విశ్వాసముండెనని గ్రహించాడు. ప్రియ దేవుని జనాంగమా, స్వస్థత పొందగోరుచున్నావా? స్వస్థతలు అనేకములు మరి ఈ రోజున ప్రభువు తన సంఘములో సహవాసములో జరిగిస్తూ ఉన్నాడు. స్వస్థత పొందాలి అనంటే నీకొక మరి డిగ్రీ కావాలి, మరి నీకొక అర్హత ఉండాలి. ఏమిటి ఆ అర్హత? నీవు స్వస్థత పొందాలి అంటే విశ్వాసం అనేటువంటి అర్హత నీకు ఉండాలి. ఈ రోజున నీలో ఆ విశ్వాసం ఉంటే నీవెంతటి బలహీనురాలువైనా, నీవెంతటి బలహీనుడివైనా, నీ ఒంట్లో ఉన్నటువంటి రోగం ఏదైనా సరే, నా దేవుడు నన్ను స్వస్థపరచగలడు, నాలో ఉన్న ఈ రోగము మరి దేవునికి నన్ను దూరం చేయకూడదు, నాలో ఉన్నటువంటి బలహీనత దేవుని సన్నిధికి దూరం చేయకూడదు అని నీవెప్పుడైతే దేవుని యందు నిలిచి ఉంటావో, దేవుని యందు విశ్వాసం ఉంచుతావో, ఆ దినమంది ఆ క్షణములోనే దేవుడు నీ పక్షముగా ఆ రోగాన్ని గద్దిస్తాడు. ఆ రోగము, ఆ వ్యాధి నీకు ఏ విధమైనటువంటి హాని చేయదు. ప్రియ దేవుని జనాంగమా, ఆ రోజున లుస్త్రలో ఉన్నటువంటి పుట్టుకతోనే మరి బలహీన పాదములు కలిగినటువంటి వ్యక్తి, నడవలేని స్థితి, నిలబడలేని స్థితి అయినప్పటికీ దేవుని మాట యందు విశ్వాసం ఉంచాడు. పౌలు చెప్పిన బోధకు అతడు మనస్సు ఉంచాడు. విశ్వాసం ఉంచడం ద్వారా మరి దైవజనుడైనటువంటి పౌలుకు అతనిలో ఏం కనిపించింది అని అంటే, స్వస్థత పొందగోరుటకు ఇతడు అర్హుడుగా కనపడుతున్నాడు. స్వస్థత పొందుటకు ఇతనికి విశ్వాసం ఉండెనని పౌలు గారు గ్రహించి వెంటనే అతనితో చెప్తాడు కదా, నీవు లేచి మరి నిలబడమని గట్టిగా చెప్పినప్పుడు అతడు లేచి మరి తన జీవితంలో ఎప్పుడు నిలబడినటువంటి వ్యక్తి ఎప్పుడైతే దైవజనుని ద్వారా గద్దించబడి లేవమంటాడో వెంటనే అతను లేచి గంతులు వేస్తూ మరి నడవసాగాడు. ఈ విషయాన్ని గమనించినటువంటి ఆ లుస్త్రలో ఉన్నటువంటి వ్యక్తులు, ఆ లుస్త్రలో ఉన్నటువంటి గ్రామస్తులు యొక్క విశ్వాసమును మనం చూసినట్లయితే లుస్త్రలో ఉన్నటువంటి గ్రామస్తులు, ఆ ప్రజలందరూ కూడా ద్యుపతి అనేటువంటి ఒక దేవతను ఆరాధించేటువంటి వారు. ఆ ద్యుపతి అనేటువంటి దేవతను మరి గుడి కట్టి గుడిలో మరి దానిని పెట్టి మరి ఆరాధన చేసేటువంటి వ్యక్తులు. అట్లాంటి బలహీనమైనటువంటి మరి భయంకరమైనటువంటి విగ్రహారాధన కలిగినటువంటి ఆ లుస్త్ర అనేటువంటి పట్టణంలో మరి దేవుని యొక్క సువార్త ప్రకటింపబడినప్పుడు ఈ బలహీన పాదములు కలిగినటువంటి వ్యక్తి జీవితంలో మరి దేవుడు గొప్ప కార్యమును, అద్భుతమైన సూచక క్రియను జరిగించినప్పుడు అక్కడ మరి ఆ ద్యుపతి అనేటువంటి దేవతను ఆరాధించేటువంటి ఆ లుకేనియాలో ఉన్నటువంటి ఆ ప్రజలందరూ కూడా ఏమన్నారో తెలుసండి? ఈ కార్యము జరిగినందున పౌలును మరి బర్నబాకును వారు పేర్లు పెట్టేశారు. ఏమని? తమ దేవత పేరు పెట్టేసి వారిని మరి ఆరాధించడం, వారికి దండలు వేసి వారికి ఎద్దులను వధించటానికి వారు ప్లాన్ చేసేసారు. ఎప్పుడైతే వారు బర్నబాకేమో ద్యుపతి అని, ముఖ్య ప్రసంగికుడైనటువంటి పౌలు గారికేమో హెర్మేగే అనేటువంటి పేర్లు పెట్టి హెర్మే అనే హెర్మే అనేటువంటి పేరు పెట్టి మరి వారికి ఎద్దులను వధించటానికి వారు మరి సమూహముగా కూడి మరి అక్కడ దాన్ని ఏమంటామంటే మరి గొల్లు చేస్తూ ఉన్నారు. ఎప్పుడైతే ఎద్దులను పూజారి ద్యుపతి అనేటువంటి దేవత విగ్రహానికి పూజ చేసేటువంటి ఆ యొక్క పూజారి ఎద్దులను మరి వారు తీసుకుని వచ్చి వీరికి బలివ్వాలని, ముఖ్యమైన విషయం ఏంటంటే మరి వారు ఈ యొక్క అద్భుతమైన సూచక క్రియను చూసినటువంటి ఆ ప్రజలు మరి దేవతలే, మన దేవతలే మనుష్య రూపం దాల్చి మన యొద్దకు దిగి వచ్చారు అని చెప్పి ఆ యొక్క ద్యుపతి అనేటువంటి పూజారి ఎడ్లను తీసుకుని వచ్చి మరి వారికి దండ వేసి వారికి వారి ఎదుట వాటిని వధించాలని మరి బలివ్వాలని వారు ప్లాన్ చేశారు. అయితే ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి మరి అపోస్తులైనటువంటి పౌలు బర్నబాలు ఏం చేస్తారో తెలుసా? ఆ విధముగా గొల్లు చేస్తున్నటువంటి ఆ సమూహంలో చొరబడి వారిని మరి నివారిస్తూ అంటారు కదా, అయ్యలారా, పదిహేనవ వచనంలో మనం చూసినట్లయితే, అయ్యలారా మీరెందుకు ఇలాగు చేయుచున్నారు? మేము కూడా మీ స్వభావం అంటే స్వభావము గలవార నలు నరులమే. మీరు ఈ వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి ఆకాశమును భూమిని సముద్రమును వాటిలో ఉండు సమస్తమును సృజించిన జీవము గల దేవుని వైపు తిరగవలెనని మీకు సువార్త ప్రకటించుచున్నాము. ఆయన గత కాలములలో సమస్త జనులను తమ తమ మార్గముల యందు నడవనిచ్చెను. అయినను ఆయన ఆకాశము నుండి మీకు వర్షమును ఫలవంతములైన ఋతువులను దయచేయచ్చు, ఆహారము అనుగ్రహించుచు ఉల్లాసముతో మీ హృదయములను నింపుచు మేలు చేయుట చేత తన్ను గూర్చి సాక్ష్యము లేకుండా చేయవల చేయలేదని బిగ్గరగా చెప్పిరి. కాబట్టి ప్రియ దేవుని జనాంగమా, ఎప్పుడైతే వీరికి ఆ యొక్క ద్యుపతి పూజారి యొక్క ఎడ్లను వధించాలని చూశారో ఆ సమూహంలోనికి వెళ్ళి పౌలు గారు చేస్తున్న చెప్పినటువంటి మాట, అయ్యలారా మీరెందుకు ఇలాగూ చేయుచున్నారు? మేము నరులమే, మేము దేవతలము కాదు, మేము నరులమే, మీ వంటి స్వభావము కలిగినటువంటి వారమే. అయితే మీరు ఈ వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి ఈ వ్యర్థమైన దేవతల తట్టు మీ మనసులను మరి మరి నిలిపి ఉన్నారు. కాబట్టి ఈ వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి మరి భూమిని సముద్రమును మరి ఆకాశమును భూమిని సముద్రమును వాటిలోని సమస్తమును చేసినటువంటి జీవము గల దేవునిని మీరు మరి తెలుసుకునవలనని మీకు సువార్త ప్రకటిస్తూ ఉన్నాం. మరి గత కాలమందు మీరు ఎలా బ్రతికితే అలా బ్రతకమని దేవుడు మీకు అవకాశాన్ని ఇచ్చాడు. మీకు ఏ ఋతువులో కావలసినటువంటి ఆ ఋతువులో మరి వర్షమును, మరి ఏ ఋతువు ఏ రీతిగా ప్రవర్తించాలో ఆ రీతిగా ప్రవర్తించటకు ఆయన అవకాశం ఇచ్చాడు. మరి ఏ రీతిగా బ్రతికినా ఆయన మీకు సహాయం చేస్తూ వచ్చాడు. ఇప్పుడైతే అంతటా అందరూ రక్షణ పొందాలి. ఎందుకంటే భూమి మీద పాపము వ్యాప్తి చెందుతూ ఉంది, దేవుని భయము ప్రజలలో లేకుండా పోతా ఉంది. కాబట్టి మీరు ఇట్లు చేయటం మంచిది కాదు. ఈ వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి జీవము గల దేవునిని అంగీకరించాలని యేసు నామమును వారికి ప్రకటించినప్పుడు మరి అక్కడ ఉన్నటువంటి మరి అక్కడ ఉన్నటువంటి ఆ బలి చేయటానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఆ సమూహములను మరి జీవము గల దేవుని మాటలు చెప్పి వారించినప్పుడు వారిని ఆపడం బహు మరి కష్టమైపోయిందంటండి. కాబట్టి నా ప్రియ దేవుని చిన్నంగమ్మ, సువార్త ప్రకటనకు వెళ్ళినప్పుడు ఇట్లాంటి సమూహాలు అనేకములు కనబడ్డాయి, వారికి ఎదురయ్యాయి. అయినప్పటికీ కూడా వారు జీవము గల దేవుని నామాన్ని ప్రకటించడం ఆపలేదండి. కాబట్టి లుస్త్రలో, లుకయోనలో ఉన్నటువంటి లుస్త్ర అనే పట్టణంలో జరిగినటువంటి ఈ దృష్టాంతము మనకి ఏమి నేర్పిస్తూ ఉందంటే, మరి ఈ రోజున కూడా అజ్ఞానము చేత మరి వ్యర్థమైన వాటిని ఆరాధిస్తూ జీవము గల దేవునిని విడిచిపెడుతూ ప్రజలు తమను తాము నష్టపరుచుకుంటూ ఉన్నారు. ఈ రోజున మరి ఆ ఆనాటి జనాంగము మరి జ్ఞానము లేదు, మరి ఆ రోజులలో ఇంతటి పరిజ్ఞానము లేనటువంటి దినాలలో కూడా జీవము గల దేవునిని అంగీకరించి వారు తమ పట్టణాలు పట్టణాలను కూడా వారు కాపాడుకోగలిగారు. ఈ రోజున దేవుని నామము మరి పట్టణాలకే కాదు, ప్రపంచమంతా ప్రకటించబడడానికి ఆ రోజున వారు చేసినటువంటి ఆ యొక్క త్యాగాలు. కాబట్టి తర్వాతి అధ్యాయాలలో మనం ఈ సువార్త వ్యాప్తి మరి ఏ రీతిగా మరి భయంకరమైన పరిస్థితుల గుండా చేరిందో, ప్రపంచమంతా ఈ సువార్త వెళ్ళడానికి వారు ఎంత పాటుపడ్డారో మనము గ్రహించగలం. కాబట్టి ఈ పద్నాలుగో అధ్యాయంలో మరి ఈకోనియలో నుండి మరి లొకయోనియలోకి వచ్చి దేవుని సువార్త ప్రకటించబడడం, మరి బలహీన పాదములు కలిగినటువంటి వ్యక్తి స్వస్థపరచబడడం, ఇవన్నీ కూడా జరగడానికి ప్రధానమైన కారణం ఏంటంటే జీవము గల దేవుని సువార్త వారు సుత్తి లేకుండా, మరి ఏ విధమైనటువంటి కల్పితములు లేకుండా, మరి మానవులను మరి ప్రజలను సంతోషపెట్టేటువంటి పదాలు లేకుండా, మరి మరి రే రెండు రకాల అర్థాలను ఇచ్చేటువంటి మాటలు లేకుండా మరి దేవుని యొక్క సువార్తను వారు తేటగా ప్రకటించారు. యేసు నామాన్ని మరి వారు మరి తేటగా మరి మరి చక్కగా ప్రజలకు వివరించి చెప్పినప్పుడు ప్రజలు వారి బోధకు మరి ఇష్టపడి దేవుని నామాన్ని అంగీకరించి యేసు నామమందు వారు బాప్తిసం పొందినట్లుగా మనం చూడగలం. ప్రియ దేవుని జనాంగమా, ఈ రోజున సంఘములో బోధ వింటున్న నీవు నీ బో ఆ బోధ సరి అయినదా కాదని గ్రహించగలిగేటువంటి మనసు నీకుందా? దేవుని వాక్యము సరిగా ప్రకటింపబడుతుందో లేదో గ్రహించాలి. ఆనాటి సంఘము మరి సంఘము అంతకంతకు అభివృద్ధి చెందినప్పుడు కొరింథీ సంఘం, గలతీ సంఘం, మరి ఇలాగున ప్రతి సంఘము కూడా బోధ చేస్తున్నటువంటి వారి బోధ సరైనదో కాదని వారు లేఖనాలను పరిశీలన చేసి వారు బోధ వినేవారటండి. ఆ రీతిగా నీవు దేవుని వాక్యమును ప్రతిదినము ధ్యానం చేస్తూ దేవుని సువార్త, దేవుని వాక్యం ప్రకటింపబడుతూ ఉండగా ఏది పడితే అది వినేసి మీ జీవితాలను నాశనం చేసుకోవద్దు. సత్యవార్త సరిగా ప్రకటింపబడుతుందో లేదో మరి ఈ అంత్యకాలంలో అన్య బోధలు, మరి దేవునికి విరోధమైన బోధలు, అది వాక్యములాగానే ఉంటుంది కానీ నిన్ను సత్యము నుండి ప్రక్కకు త్రోసివేస్తుంది. కాబట్టి ఈ రోజున దేవుని దైవికమైనటువంటి విషయాలతో నిన్ను లింకు చేయాలి కానీ లోక సంబంధమైన విషయాలతో కొంత మరి కొన్ని బోధలు మనలను లింకు కలుపుతూ ఉన్నాయి. కాబట్టి దానిని మనం గ్రహించి ఆత్మ సంబంధమైన వాటి మీదనే మనము లింక్ చేసుకోవాలి. కానీ మరి శరీర సంబంధమైన ఈ లోక సంబంధమైన విషయాలకు మరి బోధలకు మనము లొంగకుండా దేవుని నామమందు దృఢముగా మనము విశ్వాసములో నిలిచి ఉండాలని ప్రభువు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రభువు మరి ఆ రీతిగా మనలను తన రాకడ కొరకు నడిపించునుగాక. ఆమెన్. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, గొప్ప దేవానికి స్తోత్రాలనైనా. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించారు తండ్రి. ఈకోనియలో జరిగినటువంటి సంభవాలు, మరి లుస్త్రలో బలహీన పాదములు కలిగినటువంటి వ్యక్తి జీవితంలో జరిగిన అద్భుత కార్యములను బట్టి అయా అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క అన్యజనులు మరి దేవతను, ద్యుపతి అనేటువంటి దేవతను ఆరాధించేటువంటి వ్యక్తులు మరి వారికి సువార్త ప్రకటింపబడగా వారు దేవుని యందు విశ్వాసం ఉంచారని, మరి వారు చేస్తున్నటువంటి ఆ బలి కార్యక్రమాన్ని ఆపటానికి ఆనాటి నీ సేవకులు ఎంతగానో ప్రయాసపడ్డారని, వారు జీవము గల దేవునిని అంగీకరించి రక్షింపబడి మరి అనేక మంది వారు సంఘములో చేర్చబడ్డారని మీరు తెలియచేశారు నాయన. ఈ రోజున కూడా అలాగున మరి అజ్ఞానంతో కూడినటువంటి ప్రజలు ఈ రోజున వ్యర్థమైన వాటిని ఆరాధిస్తూ జీవము లేని వాటికి మరి బలి నర్పిస్తూ తమ జీవితాలను వ్యర్థపరుచుకుంటూ ఉన్నారు. నీ నామం ఎరిగిన వారు ఈ లోకమందంతటా అనేక మంది ఉన్నారు నాయన. అట్లాంటి వారందరికీ నీ సత్య సువార్త ప్రకటించబడాలి. జీవము కలిగిన దేవుడవు నీవేనని, ఆకాశమును భూమిని దా సముద్రమును దానిలోని సమస్తమును చేసిన వాడవు నీవేనని ఈ ప్రజలందరూ గ్రహించినట్లుగా నీ సువార్త సకల జనులకు ప్రకటించబడినట్లుగా సహాయం దయచేయండి. ఈరోజు నీ సన్నిధిలో అయా మోకరించి ప్రార్థిస్తున్న నీ బిడ్డలందరినీ దృష్టించమని అడుగుచూ ఉన్నాను. అయా చిన్నవారు మొదలుకొని పెద్దవారి వరకు వారి వారి ప్రయత్నాలకు మరి వారు సిద్ధపడుతూ ఉండగా ఎందరైతే నీ వాక్యమునకు విధేయత చూపుచూ ఉన్నారో, నీ వాక్యమందు నిలిచి ఉన్నారు నాయన, ఇట్లాంటి వారందరికీ మీ ఆత్మను తోడుగా ఉంచండి. ఈ దినమందు మేము చేయు పనులన్నిటి మీద మీ కను దృష్టి ఉంచండి. అయా మీరు మాకు ఇచ్చిన పనులలో, ఉద్యోగములలో, సమస్తమైనటువంటి ప్రయాణాలలో మీరు తోడుగా ఉండండి. అయా క్షేమముగా వెళ్ళి తిరిగి వచ్చుటకు మీ కృప చూపండి. మీ దూతల కాపుదలు అనుగ్రహించండి. బలహీనముగా ఉన్న వారిని బలపరచండి. ఇదిగో శరీరంలో ఉన్నటువంటి ప్రతి రోగాన్ని యేసు నామమున స్వస్థపరచమని అడుగుచున్నాను నాయన. నీ యందు విశ్వాసం ఉంచినట్టు వార అయా బలహీన పాదములు కలిగినటువంటి వ్యక్తి అయినా తాను నీ యందు విశ్వాసముంచెనని దైవజనునికి కనబడింది. అంటే అంతటి విశ్వాసమును ప్రభు మేము కలిగి ఉండటానికి సహాయము దయచేయండి. అయా, మాలో విశ్వాసమును నూతనమునుగా పుట్టించండి. మీరు సమస్తమును చేయగలిగినటువంటి దేవుడు అని, అయా మీ యందు విశ్వాసముంచితే మాలో ఉన్న ప్రతి రోగము కూడా తీసివేయబడుతుందని, స్వస్థత పొందుకుంటారని వారు నమ్మినట్లుగా సహాయం దయచేయండి. అందరినీ అంతటా నైనా కనిపెడుతూ ఉన్నటువంటి దేవుడవు, అందరినీ అంతటను కాపాడుతున్నటువంటి దేవుడవు నీవేనని ఈ లోకంలో ఉన్నటువంటి నీ నామం ఎరిగిన వారు నీ నామాన్ని అంగీకరించి నీ అందు నిలిచి ఉండే భాగ్యం అనుగ్రహించమని, ఈ దినముల నైనా మేము చే పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలు అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని, ఈరోజు పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న బిడ్డలందరినీ మీరు దీవించండి. మరొక నూతన దయా కిరీటం అనుగ్రహించినందుకే మీకు స్తోత్రాలు. మీ అందు నిలిచి ఉండి మీ ఆ మీ యొక్క వాక్యము ద్వారా వారు నడిపింపబడడానికి సహాయం దయచేయమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.